ప్రకాశం జిల్లా ప‌రుచూరు నియోజకవర్గం రాజకీయాలు ఎలా ఉన్నాయి? ఇక్కడ కీలకంగా మారిన మాజీ ఎమ్మెల్యే daggubati venkateswara rao పాలిటిక్స్ ఎలా నడుస్తున్నాయి? ఆయన వ్యూహాలు ఎలా ఉన్నాయి? ఆయనకు ఎదురవుతున్న ఇబ్బందులేంటి అనే విషయాలను పరిశీలిస్తే గతానికి ఇప్పటికీ చాలా భిన్నమైన వాతావరణం దగ్గుబాటి ఎదుర్కొంటున్నారని చెప్పక తప్పదు. ప్రజల్లో వస్తున్న చైతన్యం కావచ్చు, పెరుగుతున్న ప్రసార మాధ్యమాల విశ్లేషణలు కావచ్చు, ఇక్కడి ప్రజలు వాస్తవాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారని చెప్పక తప్పదు. నీ హయాంలో మాకు ఒరిగిందేంటి అనే ప్రశ్న తెర మీదకు వస్తుంది. దీంతో ఇక్కడ దగ్గుబాటి మంత్రాంగం అంత ఈజీ కాదనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. విషయంలోకి వెళ్తే ప‌రుచూరు రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారాయి. ఇక్కడి నుంచి గతంలో వరుస విజయాలు సాధించిన daggubati venkateswara rao వచ్చే ఎన్నికల్లో తమ కుమారుడు hitesh చెంచురాంను రంగంలోకి దింపాలని నిర్ణయించుకున్నారు. అది కూడా ప్రధాన విపక్షం వైసీపీ నుంచి పోటీ చేయించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల పార్టీ తీర్థం కూడా పుచ్చుకున్నారు. అనంతరం నియోజకవర్గంలో వైసీపీ కేడర్ను, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గాన్ని కలుపుకుని పోయేందుకు ప్రయత్నించారు. ఎన్నికల్లో తమకు సహకరించాలని వారిని కోరేందుకు గాను ఇటీవల నూతలపాడు గ్రామంలో రెడ్డి సామాజిక వర్గంలోని రెండు గ్రూపులతో భేటీ అయ్యారు. అయితే దగ్గుబాటి తాను ఇక్కడ వ్యవహరించిన గతాన్ని తాను మర్చిపోయి ఉండొచ్చు గాని రెడ్లు మాత్రం గుర్తుపెట్టుకున్నారు. గతంలో ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో దగ్గుబాటి వ్యవహరించిన తీరుపై మండిపడ్డారు. వైఎస్ మరణానంతరం ఆయన విగ్రహాన్ని పెట్టేందుకు కూడా అనుమతించలేదని, అదేమంటే నన్ను చూసి ఓటేశారా ఏంటి అనే పరుష పదజాలం కూడా ఉపయోగించిన విషయాన్ని ఈ సందర్భంగా రెడ్డి వర్గానికి చెందిన కొందరు కీలక నాయకులు బయటపెట్టారు. అదే సమయంలో ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో రెడ్డి సామాజిక వర్గానికి ఏం చేశారని నిలదీశారు. అధికారంలో ఉన్నప్పుడు కనీసం రెడ్డి వర్గాన్ని లెక్కల్లోకి కూడా తీసుకోలేదని కడిగి పారేశారు. దీంతో ఒక్కసారిగా దగ్గుబాటి గొంతులో తడారిపోయినట్టయింది. ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. ఇక ఇదిలా ఉంటే అసలు దగ్గుబాటి వైసీపీలోకి చేరడం వెనక వ్యూహం ఏంటనే విషయంపైన చర్చ సాగింది. వైసీపీపై అభిమానంతోనో జగన్ పై ప్రేమతోనో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకోలేదు. కేవలం తన స్వలాభం, ఎమ్మెల్యే టికెట్ కోసమే ఇప్పుడు జగన్ కు జై కొట్టారనడంలో ఎలాంటి సందేహం లేదని అంటున్నారు కొందరు రెడ్డి సామాజిక వర్గం నాయకులు. ఏదేమైనా దగ్గుబాటిని ఓడించేందుకు రెడ్డి వర్గమే ఉత్సాహంగా అడుగులు వేస్తోందని అంటున్నారు పరిశీలకులు.